సో ఈ ఆకాశతత్వాన్ని మనం అర్థం చేసుకోవడమే మంత్రం. మంత్రం అంటే శబ్ద తన్మాత్రం మంత్రం. తర్వాత యంత్రం, పృథ్వీ తన్మాత్రం యంత్రం. పృథ్వీ తన్మాత్రం అంటే యంత్రం అంటే అది ఏదో ఒక రూపం లోపలికి రావాలి. రూపమున్నదేంటి? పంచభూతాల్లో రూపమున్నదేంటి? పృథ్వీ. అంటే భూమికి రూపం ఉంటుంది. భూమి అంటే అన్ని ధాతువులు, బంగారము, వెండి, ఇత్తడి, కంచు, అన్ని ధాతువులు భూమిలో పుట్టే ప్రతి ఒక్కటి కూడా పృథ్వీతత్వం కింద వస్తుంది. సో ఆ పృథ్వీతత్వాన్ని యంత్రము అంటారు. సో ఆ ప్యాటర్న్ మనకి అక్కడ కంటికి కనిపిస్తుంది. అప్పటిదాకా చెవుడికి వినిపించింది, గొంతుతో పలికేది కంటికి కనిపిస్తుంది. సో అప్పుడు దృశ్యమానం అవుతుంది కాబట్టి అగ్నితత్వం కూడా అక్కడ వస్తుంది. ఆ తర్వాత మనము జలముతో, నీటితో చేసే పూజ, అగ్నికార్యము చేసేటువంటిది. ఈ విధంగా పంచభూతాలు కలిపి చేసేటువంటిదే యంత్రము, మంత్రము, తంత్రము.